హాయ్ ఫౌండర్స్, మరి ప్రజెంట్ onpassive global launch కోసం ఫౌండర్స్ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నాకున్న సమాచారం ప్రకారం ఫిబ్రవరి 21 నుంచి ఫిబ్రవరి 28 లోపు మరి పాపప్ కానీ, కొత్త ఓఎస్ కానీ, అదేవిధంగా చెల్లింపులు కానీ, అదేవిధంగా యాసార్ యొక్క కార్పొరేట్ మీటింగ్ కానీ, గ్లోబల్ లాంచ్ కానీ ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్ మరి ఎలాంటి టెన్షన్ వద్దు. ఇంకా 21 నుంచి 28 లోపల చూడండి, అన్నీ జరిగిపోతాయి.
onpassive ఫౌండర్స్ అంటే ఒక అక్షయ పాత్రతో సమానం. మరి వ్యాలెట్ ఖాళీ చేసే తీరికనే ఉండదు అన్నట్లు న్యూస్ అనమాట. ఏదేమైనా ఇలాంటివి నిజంగా ఫౌండర్స్కు చాలా మంచిగా ఉంటాయి. ఎందుకంటే అక్షయ పాత్ర ఏది అడిగినా ఇస్తుంది. కాబట్టి మన ఫౌండర్షిప్ అనేది ఏం కోరుకున్నా వస్తుంది.
హాయ్ ఫౌండర్స్, గుడ్ ఈవినింగ్. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఫౌండర్స్, ఈ వీడియోలో మరి మనందరికీ ముఖ్యమైన ఓ వ్యాలెట్ గురించి తెలుసుకుందాం. ఓ వ్యాలెట్ అనేది onpassive ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక డిజిటల్ వ్యాలెట్ అన్నమాట. మరి ఇది క్రిప్టో కరెన్సీలు మరియు ఇతర డిజిటల్ టోకెన్లతో సహా మీ డిజిటల్ ఆస్తులను నిల్వ చేయడానికి మరియు నిర్వహించడానికి ఒక సురక్షితమైన, అనుకూలమైన మార్గంగా రూపొందించబడినది. మరి మల్టీ చైన్ మద్దతు ఉంటుంది. మరి ఓ వ్యాలెట్ ఎథేరియం, బిట్కాయిన్ మరియు ఇతర వాటితో సహా విస్తృత శ్రేణి బ్లాక్ చైన్లకు మద్దతు ఇస్తుంది. ఇది మీ అన్ని డిజిటల్ ఆస్తులను ఒకే చోట నిర్వహించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అదేవిధంగా ఇది సురక్షితంగా నిల్వ చేయబడుతుంది. మీ ప్రైవేట్ కీలు మీ పరికరంలో సురక్షితంగా నిల్వ చేయబడతాయి. మీ ఆస్తులపై మీకు పూర్తి నియంత్రణ ఇస్తాయి. మరి ఈ ఓ వ్యాలెట్లో ఉపయోగించడానికి సులభమైన ఇంటర్ఫేస్ అనేది ఉంటుంది. మీ వ్యాలెట్లో మీ డిజిటల్ ఆస్తులను వేరే వాళ్ళకు పంపడం కానీ, వేరే వాళ్ళ నుంచి స్వీకరించడం కానీ, మరియు నిర్వహించడం కానీ చాలా సులభంగా మరి వినియోగదారు ఫ్రెండ్లీగా అనేది ఇంటర్ఫేస్ కలిగి ఉంటుంది. అదేవిధంగా ఓ వ్యాలెట్లో నేరుగా టోకెన్లను మార్పిడి చేసుకోవడానికి మిమ్మల్ని అనుమతించే వికేంద్రీకృత మార్పిడిని కూడా కలిగి ఉంటుంది. అదేవిధంగా ఓ వ్యాలెట్ ఇతర onpassive ఉత్పత్తులు మరియు సేవలతో సజావుగా ఏకీకృతం అయ్యేలా రూపొందించబడినది. మీ డిజిటల్ ఆస్తులు మీ ఆన్లైన్ వ్యాపారాన్ని నిర్వహించడానికి ఒక సమగ్ర పరిష్కారాన్ని అందిస్తుంది. మొత్తం మీద ఓ వ్యాలెట్ అనేది ఒక శక్తివంతమైన బహుముఖ డిజిటల్ వ్యాలెట్. ఇది మీ డిజిటల్ ఆస్తులను చాలా సురక్షితంగా కాపాడుతుంది. అదేవిధంగా సమర్థవంతంగా నిర్వహించబడుతుంది. మరి ఈ విధంగా మీకు సహాయపడడానికి అనేక రకాల ఫీచర్లను అందిస్తుంది. మరి కొన్ని ముఖ్య లక్షణాల్లో బహుళ గొలుసు ఉంటుంది. ఇందాక చెప్పినాం, ఎథేరియం, బిట్ కాయిన్ వంటిది వాటికి సహాయపడుతుంది. అదేవిధంగా నిల్వ పరంగా చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. అదేవిధంగా ఉపయోగించడానికి చాలా సులభంగా ఉంటుంది. ఈ విధంగా onpassive మరి మన ఓఈఎస్తో ఏకీకృతం అయ్యి మనకు శక్తివంతంగా, అదేవిధంగా మన ఓఎస్లో ఉండే ఆ ఓ వ్యాలెట్లో ఓ కాయిన్స్ను చాలా సురక్షితంగా వేరే వాళ్ళకు పంపడం మరియు రిసీవ్ చేసుకోవడం, వాటిని నిర్వహించడం అనే వాటిలో చాలా కీలకంగా అయితే మరి ఉంటుంది. కాబట్టి ఓ వ్యాలెట్లో మరి మనం విత్డ్రా చేసుకోవడానికి, అదేవిధంగా నెక్స్ట్ కొన్ని యాప్స్కు, పేమెంట్ యాప్స్కు మరి మళ్ళీ ప్యాకేజ్ అనేది రెన్యువల్ చేయడానికి విధంగా రెండు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏదేమైనా మన ఓ వ్యాలెట్ అనేది చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది ఫౌండర్స్.